హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తుంది ఉమాదేవి తెలుగు వ్లాగ్స్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నా ఈవినింగ్ రొటీన్ అండి, సాయంత్రం చేసుకునే పనులు. మధ్యాహ్నం అయితే లైవ్ పెట్టానండి. లైవ్లో కట్ వర్క్ బ్లౌజ్ అయితే కుట్టి చూపిద్దాం అనుకున్నాను, కానీ అది ఎంతకీ లేట్ అవుతా ఉందండి. కాసేపు మా జ్యోత్స్న కుట్టింది, కాసేపు నేను కుట్టాను. ఒకళ్ళము కుడుతుంటే ఒకళ్ళము కామెంట్లకి రిప్లై అయితే ఇస్తూ ఉన్నాము. అయినా కానీ అది ఎట్లయినా లేట్ అయిందండి. Cut work computer work blouse కదా, అందుకని ఇంకా ఎండ్ చేసేసానండి. ఎందుకంటే అలా చాలాసేపు కుట్టుకుంటూ ఉంటే లైవ్ చూడటానికి కూడా బోరింగ్గా అనిపిస్తుందండి. ఇంకా అందుకని కుట్టడం అయిపోయిన తర్వాత ఒక షార్ట్లో చూపిద్దాంలే అనేసి ఇంకైతే ఎండ్ చేశాను. ఎండ్ చేసిన తర్వాత ఒక కామెంట్ అయితే వచ్చిందండి, అంతా సోది చెప్పారు అని. సోదేం చెప్పామండి, అంతా సరదా సరదాగా కాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా అంటే అన్నారులేండి, అనేవాళ్ళ నోటికి మనం ఏం చేస్తాము, వాళ్ళు సోది అన్నీయండి ఇంకేమైనా అన్నీయండి. నా ప్రయత్నం అయితే అంటే నా తిప్పలే నాకున్నాయి, నేనైతే వీడియోస్ చేసుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు బాగా చేస్తున్నావు అక్క అని చెప్తా ఉన్నారు, నచ్చనోళ్ళు నవ్వడం, ఎగతాళితనంగా చూడటం అలాంటివి కూడా చేస్తూ ఉన్నారండి. ఎవరు ఏమైనా అనుకోనియండి, ఇప్పుడు నాకైతే యూట్యూబ్లో ఒక అవకాశం వచ్చింది, దాన్ని అయితే సక్రమంగా చేసుకొని ముందుకు నడిపించుకోవడమే నాకు కావాలండి. ఎవరు ఏమన్నా నేను పట్టించుకోదలుచుకోలేదండి. ఎందుకంటే ఇప్పుడు నాకేమన్నా ఇబ్బందులు వస్తే, అంటే నాకంటే మాకు మా ఫ్యామిలీకి ఏమన్నా ఇబ్బందులు వస్తే మేమే అనుభవిస్తున్నాం కానీ ఎవరైతే పాలు పంచుకోవటం లేదు కదా. అందుకని ఈ అనేవాళ్ళు అయితే మాకేం వచ్చి పెట్టరు కదా అని చెప్పి ఇంక నేను నిర్ణయించుకున్నానండి. అంటే ఇంతకుముందు కూడా స్ట్రాంగ్గానే ఉంటానులేండి, అంటే చిన్న వయసులోనే అనుభవం పెద్దదనమాట. ఎందుకంటే బాధలన్నీ చూసి ఉన్నాను, ఇప్పుడు కూడా అనుభవిస్తూ ఉన్నాను. అందుకని నాకు అన్ని ఎక్స్పీరియన్సే. నేనేమి ఇంకా చిన్న చిన్న విషయాలకి బాధపడటం, బ్యాడ్ కామెంట్స్ పెట్టారని బాధపడటం ఇవన్నీ చేయదలుచుకోలేదండి. నా వల్ల మా ఆయన కూడా సఫర్ అవుతూ ఉన్నాడు. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన ప్రతిసారి నేను ఆలోచించుకుంటూ పడుకోవటం, ఇంకా ఆయన ఒకవైపు లే అలాంటివి పట్టించుకోకూడదని ఆయన అనడం, ఇంక ఇవన్నీ తీసి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నానండి. నా పని అయితే నేను చేసుకుంటా వెళ్ళిపోతాను. ఒకటికి రెండు ఛానళ్ళు అయితే పెట్టుకున్నానండి. అంటే దేవికా ఫ్యామిలీ లాగ్స్లేమో స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఉమాదేవి తెలుగు లాగ్స్లేమో డైలీ లాగ్స్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే కొన్ని రోజులు నడిపిస్తానండి. ఓకే పర్వాలేదు వ్యూస్ వస్తున్నాయి అనుకుంటే కంటిన్యూ చేస్తాను. ఇంకా లేదులే ఎవరు చూడట్లేదులే అనుకుంటే ఇంకా ఈ ఛానలు ఇంకా నడిపించడం కూడా కష్టమేనండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకుంటూ సాయం చూసుకుంటూ ఈ లాక్స్ తీయటం అనేది కష్టమేనండి. కెమెరా ఫిట్ చేసి పనిచేస్తే చాలా లేట్ అయిద్ది. అదే వీడియో తీయకుండా పనిచేస్తే చాలా తొందరగా అయిద్దండి. ఇంకా ఇట్లా కష్టం అని తెలిసి కూడా నా ప్రయత్నంగా నేను ఇంట్లో లాక్స్ కూడా, అంటే నేను ఇంట్లో నా పనులు నేను ఎలా చేసుకుంటాను, సాయిని ఎలా చూసుకుంటాను అనేది మీకు వీడియో రూపంలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, సాయిని నిజంగానే ఎవరైనా బయట నుంచి వచ్చి చూస్తే కొట్టింది కావచ్చు, అందుకే అలా ఏడుస్తున్నాడు అని అనుకుంటారండి. కెమెరా ఎదురుగా అట్లా కామెడీ చేస్తూ ఉన్నాడు. ఇంకా కొన్ని బట్టలు అయితే సరిగా ఆరలేదు ఫ్రెండ్స్. ఇంకా నైట్ వర్షం వచ్చినా చేసినా ఎందుకులే అని ఆ బట్టలు అయితే లోపల తాళ్ళు కట్టాడులేండి మా ఆయన. ఇంకా వర్షం వచ్చినా కానీ గట్టిగా పిండి లోపల ఆరేసినా కూడా ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి. ఇంకా లోపలైతే వేసానండి. ఇంకా గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఇంకా షింక్ ఉంది కదండి కిచెన్లోనే, ఇంకా అందుకని ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే తోమి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఓపిక లేనప్పుడైతే ఆడ పెట్టుకుంటాం, కానీ చాలా వరకు ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటేనే మనకు కూడా పని తక్కువ అనిపిస్తూ ఉంటుంది, కిచెన్ కూడా నీట్గా కనపడుతుందండి. ఇంకా గిన్నెలు అయితే మా పాప స్కూల్ నుంచి బాక్సెస్ కూడా తెచ్చింది కదా, అవి కూడా తోమి ఆడ పెట్టేస్తాను. పొద్దున్నే తొందరగా వంట పని చూసేసుకొని పాపని స్కూల్కి పంపించేసుకోవచ్చు. టైలరింగ్ కూడా స్టార్ట్ చేశానండి. ఇంకా మెల్లమెల్లగా బ్లౌజులన్నీ కుట్టేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేయాలి. అంటే కుట్టడం అయితే స్టార్ట్ చేశానని తెలిసి వెంట వెంటనే అడుగుతానే ఉన్నారండి. అంటే ఇంకా నాకు టైం అనేది ఇట్లేదనమాట. కుడుతున్నావుగా మాయి కూడా కుట్టి అని చెప్పి అంటా ఉన్నారు. అందరి ఒక రోజులో అయితే కుట్టలేను కదా, రోజుకు కొన్ని రోజుకు కొన్ని కుట్టుకుంటా ఉంటే ఎవరి వాళ్ళకి ఇవ్వగలుగుతాను. కానీ వాళ్ళందరూ అడగటం, ఇప్పుడు 10 మంది ఒకరోజే వచ్చి మాయి రేపు కుట్టి అని అడుగుతా ఉన్నారండి. వాళ్ళు 10 మంది కలిసి ఒక్కరోజు కుట్టి అని అడిగితే నేను ఎక్కడ కుట్టగలనండి. వీలైనంత వరకు అయిన కాడికి 1 by 1 కుట్టుకుంటా ఇచ్చేస్తానండి. ఇంకా వీడియోలు పిచ్చిలో పడి మా బ్లౌజులు కుట్టట్లేదని అంటున్నారు, కానీ కాదండి. ఇల్లు మారిన కాడి నుంచి ఏదో ఒక కొంచెం హెల్త్లు బాగుండకపోవటం, పిల్లలకు బాగలేకపోవటం, ఇలా ఏ ఒకటి జరుగుతూ ఉన్నాయి. అందుకని నేను టైలరింగ్ అయితే చేయలేకపోయాను. టైలరింగ్ షాప్ కూడా తీసుకున్నాను, కానీ ఒక్కరోజు కూడా పోయిందే లేదండి. ఒక 2 బ్లౌజులు కావాలి ఆ షాప్లో కుట్టాను, ఇంక అంతేను. ఇంకా సాయి కుట్టనీయట్లేదని ఇంకా మిషన్లు కూడా ఇంట్లోనే పెట్టించేసుకున్నానండి. ఇక నుంచి రెగ్యులర్గా ఏ టైం వీలైతే ఆ టైము వీలైనంత వరకు పెండింగ్ పడ్డ బట్టలన్నీ కుట్టేసి ఇచ్చేస్తానండి ఎవరి వాళ్ళకి. అలా ఇచ్చేయగలిగితే నేను వీడియోలు కూడా చాలా ప్రశాంతంగా చేసుకోగలుగుతాను. ఎందుకంటే ఇన్ని అర్జెంటు బట్టల మధ్య కొద్దిగా వీడియోలు కూడా నేను చేసుకోలేకపోతున్నాను.
ఇంకా వీడియోలు చేయాలంటే ఎలా అంటే మనము రెగ్యులర్గా డే మొత్తం ఎంత వర్క్ చేసుకున్నా కానీ వీడియో కోసం ఒక బ్లౌజ్ అయితే అట్టి పెట్టుకొని ఉంచుకోవాలండి. అన్నీ కుట్టే ప్రతి బ్లౌజు వీడియో చేయాలంటే చేయలేం కదా, అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా చేయాలన్నా కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా మన వరకు మనం రెగ్యులర్గా చేసుకుంటా అంటే ఇప్పుడు ఒక 3 బ్లౌజులు 4 బ్లౌజులు కుట్టేసుకున్నా వీడియో కోసం ప్రత్యేకంగా ఒక బ్లౌజ్ అయితే పక్కకు పెట్టుకొని అది కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియో చేసుకొని పోస్ట్ చేస్తే సరిపోతుందండి. ఇంక నుంచి అయితే నేను ఇలానే చేద్దామని అనుకుంటున్నాను. నా ఆలోచన ఎలా ఉందో మీరైతే కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు కడిగేసాను, బట్టలు మడతేసి అక్కడ ఎక్కడ పెట్టేశాను, సాయంత్రం కసువులు అయిపోయినాయి. ఇంకా బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. అది సాంబార్ పంపించింది జ్యోత్స్న, నేనైతే పల్లీల పచ్చడి చేశాను. కొంచెం పల్లీల పచ్చడి అయితే జ్యోత్స్న తీసుకొని వెళ్ళింది. ఇంకా నాకైతే సాంబార్ పంపించిందండి. ఇంకా కర్రీ చేసేదైతే ఏం లేదు. ఇంకా బియ్యం ఒకటైతే కడిగి పెట్టేశాను. ఆ పెందలాడి అంటే తొందరగా వండేసామనుకోండి పిల్లలకు పెట్టేసి మేము కూడా తినొచ్చు. ఇంక ఈలోపు కడిగిన గిన్నెలో నీళ్ళన్నీ అడుగుకు వెళ్ళిపోయాయి. ఇంకెక్కడెక్కడైతే సర్దుకుంటున్నానండి. ఇలా తోముకున్నట్లు ఎక్కడెక్కడ సర్దుకోవటం వల్ల కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా కనపడతా ఉండిద్దండి. వీలైనంత వరకు ఇంట్లో పనులు కానీ టైలరింగ్ కానీ సాయిని కానీ బ్యాలెన్స్ చేసుకుంటానండి. ఇంకొకసారి అయితే నా దగ్గర <laughs> ఇంకా ఓపిక లేకుండా అయిపోతుంది. అలాంటి టైంలో ఎక్కడ పనులు అక్కడ వదిలేసి నేను కూడా రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే చేయలేనండి, ఒంట్లో ఓపిక ఉంటేనే కదా మనం ఎంత పని అయినా చేయగలము. ఇంకా ఆ బ్లౌజు మధ్యాహ్నం లైవ్లో కుట్టాం కదండి, ఆ బ్లౌజ్ అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకొకటి అయితే ఉంది, అది కూడా కంప్లీట్ చేయాలండి. ఇంట్లో సరుకులు ఏమి లేవు ఫ్రెండ్స్. మా ఆయన్ని 2-3 రోజులు పనికి వెళ్ళావు కదా, ఏమన్నా సరుకులు తీసుకొచ్చుకుందాము అని అడిగితే ఏటీఎం దగ్గరికి వెళ్ళాడండి, డబ్బులు తీసుకొచ్చాడు. ఆ స్లిప్పులో ఎంత డ్రా చేసాడో మీకు చూపిద్దామంటే ఆ స్లిప్ అంతా బోజర బోజరగా కనపడతా ఉందండి. ఇంకైతే సరుకులు అయితే రాసి పెట్టాను, ఇంకా సరుకులు అయితే తీసుకొస్తారండి బజార్కి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కదండి, కొంచెం ఆదరించండి.